లోని దొరకరిపల్లి సమీపంలో గర్మిళ్ల శివారు రెండు వందల తొంభై సర్వే నెంబర్లోని ఇరవై ఒక్క ప్లాట్లు కబ్జా చేస్తున్నారని బాధితులు నిరసనకు దిగారు. అనంతరం బాధితులు మాట్లాడుతూ రెండు వేల నాలుగులో ఏర్పాటు చేసిన వెంచర్లో తాము కొనుగోలు చేసిన ఇరవై ఒక్క ప్లాట్లను ప్రస్తుతం గోదావరి ఖనికి చెందిన ముదం శ్రీనివాస్ అనే వ్యక్తి ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తూ మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. మేము మా కష్టార్జితంతో కొన్న ప్లాట్లను ఆక్రమించుకోవడంతో మాకు చావే మిగిలిందని, మా ప్లాట్లు మాకు ఇవ్వకుంటే ఇదే ప్లాట్లలో ఆత్మహత్య చేసుకుంటామని అన్నారు. ప్లాట్లు కొనుగోలు చేసిన వారిలో మంచిర్యాల, శ్రీరాంపూర్, మందమర్రి, ఉట్నూరు, లక్షెట్టిపేట, కరీంనగర్, హైదరాబాద్లకు సంబంధించిన వ్యక్తులు ఉన్నామని, ఇది తెలుసుకున్న భూ కబ్జాదారులు మాకు తెలియకుండానే మా ప్లాట్ల చుట్టూ గోడలు నిర్మించారని అన్నారు. అధికారులు వెంటనే స్పందించి భూ ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని, తమ ప్లాట్లు కబ్జా కాకుండా చూడాలని వారు కోరారు.
Go back, go back, go back, go back, go back, go back. మా ప్లాట్లు మాకే కావాలి. మా ప్లాటు, మా ప్లాటు, మా ప్లాటు, మా ప్లాటు.
అవుతాను సార్ కొని. మా భర్త చనిపోయినాక ఆ పైస ఈ పైస వేసి కొనుక్కున్నా. నాకు ఇద్దరు అమ్మాయిలు, నాకు ఏం ఆధారం లేదు, నాకు ఇదే ఆధారము. నాకు న్యాయం కావాలి. నా పిల్లలకు పెళ్లి చేసిన నా పిల్లకి ఆమెకు వరకట్నం ఇవ్వాలి నేను. నాకేం న్యాయం లేదు, నాకు న్యాయం కావాలి. నేను ఒక్కదాన్నే, నాకు ఎవ్వరు లేరు. నాకు కొడుకు లేడు, నాకు భర్త లేడు. నాకు న్యాయం కావాలి సారు, నాకు న్యాయం కావాలి. నా ప్లాట్లు నాకు కావాలి, నా ప్లాట్ నాకు కావాలి.
ఉన్నది ఒకటే ప్లాట్.
ఉన్నది ఒక్కటే ప్లాటు, నాకు అదే ఆధారం ఉన్నది, నాకు అదే ఆధారం ఉన్నది. నేను ఎట్లా బతకాలి? నన్ను గిట్లా చేస్తే, నా ప్లాట్ గిట్లా చేసి పది సంవత్సరాలు అవుతుంది నేను కొని. పది సంవత్సరాల నుండి మాకు ఏం ఏది రాలే, ఏ మార్పు రాలే. ఇప్పుడు వచ్చి నాది ప్లాట్ అని చేస్తే మాకు మేము తట్టుకుంటలేము సారు.
ఉండవచ్చు మాకు పర్టికులర్గా. అయితే పోలీసు వాళ్ళు మాకు ఎలాంటి అంటే పట్టించుకుంటున్నట్టుగానే పట్టించుకుంటున్నారు, కానీ పూర్తి స్థాయిలో న్యాయం జరగట్లేదు మాకు. కాబట్టి వాళ్ళ వెనకాల ఎవరున్నారనేది మాకు తెలియదండి. మీరు వాళ్ళు ఒక ఐదు పోలీస్ స్టేషన్లో ఒక ఎనిమిది సార్లు ఇచ్చినాం, సిపి గారిని ఒకసారి కలిసినాం, డీసీపీ గారిని ఒకసారి కలిసినాం, వాళ్ళకి కలెక్టర్ గారిని కలిసినాం, ఏసీపీ గారిని కలిసినాం, ఆర్డీఓ గారిని కలిసినాం, ఎంఆర్ఓ గారిని కలిసినాం, ఎమ్మెల్యే గారిని కలిసినాం.
ఏసీపీని, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎమ్మెల్యే కలిసి
ఎవరు మాకు న్యాయం చేయట్లేదు. దయచేసి మీ ద్వారా, ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా వాళ్ళను విన్నవించుకునేది ఏంటంటే మాకు న్యాయం చేయండి. దయచేసి మేము శ్రమించి కష్టపడి ఒక పైసా పైసా పూడ పూడగొట్టుకొని ఇక్కడ భూమి కొనుక్కున్నాం. మేము ఎవరిని దౌర్జన్యం చేసింది కాదు, మాకు అక్రమంగా సంపాదించిన ఆస్తి కాదు ఇది. మేము మాకున్నదే ఒక ప్లాటు. ఈ ప్లాట్ అచ్చుడా లేకపోతే చచ్చుడా, ఇక్కడ చస్తే మేము ఇక్కడనే చస్తాం, ఈ ప్లాట్లనే ఆత్మహత్య చేసుకుంటాం.
అంతే.
మాకు తక్షణమే న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాం.
సాయి మాట్లాడు.
రెండు రెండు వేల నాలుగులో వెంచర్ చేశారు. వెంచర్ చేస్తే రెండు వేల పన్నెండులో మా నాన్నగారు ఫ్లాట్ తీసుకున్నారు కటకం మల్లయ్య దగ్గర నుంచి. అప్పుడు అంతా ఈసీ డాక్యుమెంట్ అవన్నీ చూసినాం, అవన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు జన ఇంతవరకు ప్రాబ్లం ఎటువంటి లేదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటో రోజు ముదాం శ్రీనివాసు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ముప్పై ఒక తారీఖు సైట్ మీదకి వచ్చి ఈ ఎకరం ఇరవై ఐదు గుంటల భూమి నాకు ఉంది అని చెప్పి అక్రమంగా అవి వేసి పల పల పలకలు వేశాడు. మేము సిఐ గారికి చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాము. పలానా వ్యక్తి వచ్చాడు, మా భూమికి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు సార్ అంటే కంప్లైంట్ తీసుకుంటున్నాడు, కానీ కేసు ఫైల్ చేయట్లేదు, రెస్పాన్స్ చేయట్లేదు. ఒక ఎనిమిది కంప్లైంట్లు ఇచ్చాను నేను సిఐ గారికి. మేమందరం మా సభ్యులమందరం కలిసి ఎంతసేపు ముదాం శ్రీనివాస్ మీద కంప్లైంట్ కాదు, మాకు ఇప్పుడు వచ్చిన వ్యక్తి ముదాం శ్రీనివాస్, అతని మీద కంప్లైంట్ చేస్తామంటే అతని మీద కాదు, పట్టాదారుల మీద కంప్లైంట్ చేయమంటున్నాడు. పట్టాదారులు వాళ్ళు ఎప్పుడో రెండు వేల నాలుగులో వెంచర్ చేసారు, వాళ్ళు అమ్మారు, వాళ్ళ నుంచి చేతులు మారుకుంటూ చేతులు మారుకుంటూ వచ్చింది. ఇప్పుడు మాకు అబ్జెక్షన్ చేసిన వ్యక్తి ముదాం శ్రీనివాస్. ముదాం శ్రీనివాస్ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మేము చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ అట్లా కాదు, పట్టాదారుల మేమే అంటున్నాడు. ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా కూడా మాకు తగిన న్యాయం చేయగలరని అధికారులను కోరుకుంటున్నాను. మా ఫ్లాట్ మాకు ఇప్పించగలరు.